అందరికీ నమస్కారం. మీరు చూస్తున్నది కార్తీక్ క్రాప్ కార్నర్. ఈరోజు మనం మార్కాపురం మండలం గానుపెంట గ్రామంలో ఇక్కడ జగనన్న కాలనీ పక్కన మనం ఒక ఎకరా బిట్టు లోపల ఉన్నాం అనమాట. ఒక చేన అడ్డము రోడ్డుకి దీనికి. ఆ తర్వాత ఇక్కడ ఈ బత్తాయి తోటలో మొత్తం మూడు వందల ముప్పై మొక్కలు ఉన్నాయి. రైతు పేరు వచ్చేసి అమరవోలు చిన్నకొండయ్య. అయితే ఈ రైతు భూవైద్య అనేది వేసాడు. ఈ బత్తాయి తోటకి ఈ మూడు వందల ముప్పై మొక్కలకు గాను నాలుగు బస్తాలు భూవైద్య అనేది వేశాడు. వేసి ఎన్ని రోజులైంది, ఎలా పనిచేసింది అనేది రైతు మాటల్లో ఒక్కసారి తెలుసుకుందాము. నమస్కారం అన్న. బత్తాయి చెట్లు ఏజ్ ఎంత?
మూడో సంవత్సరం.
ఇది మూడో సంవత్సరము. ఏసి ఎన్ని రోజులైంది?
ఈ ఇరవై ఐదు రోజులైంది.
ఇది ఇరవై ఐదు రోజులైంది. ఇంతకు ముందు మీకు చెట్లు ఎట్లా కనిపించినాయి, ఇప్పుడు ఎట్లా ఉంది?
ఇంతకు ముందు బా బాగా అనుకూలంగా లేవు. ఇప్పుడు ఆ మందు వేసినాక, మందు పట్టినాక చెట్లు బాగా అనుకూలంగా ఇగురు చెట్లు బాగుండాయి.
మీరు మందు పెట్టిన తర్వాత ఏం చేశారు?
మేము బాగా పాదులు చేపించి నీటుగా మందు వేసి మందు కొట్టినాం.
ఓకే, కింద వచ్చేసేమో భూమిలో బలం మంది వేశారు.
బలం మందు
బలం మంది ఎన్ని బస్తాలు తెచ్చేసారు?
నాలుగు బస్తాలు.
నాలుగు బస్తాలు తెచ్చేసారు. ఇంతకు ముందుకి దీనికి ఇప్పుడు మీకు కనిపించిన తేడా ఏం కనిపించింది మీకు చెట్లో?
మాకు చెట్లు పెరుగుదల, మెత్తదనం, ఇగురు బాగా అనుకూలంగా అగపడది.
ఇంతకుముందు ఇగురు అనేది మీకు ఏమి
ఇంతకు ముందు బొచ్చ కట్టుకొని బాగా అంత చూడటానికి ఇంపతిగా ఉండయి, ఇప్పుడు బాగా అనుకూలంగా ఉండయి.
ఇంకా అదే అనమాట, అది మీకు అనిపించింది.
మాకు అనిపించింది.
ఇప్పుడు ఇంతకుముందు బాలేని చెట్టు ఇప్పుడు ఏమన్నా బాగుపడ్డట్టు మీరేమన్నా మార్పు గమనించారా?
బాగానే పడ్డది. ఇంతకు ముందు మరీ తగ్గులో ఉన్న చెట్టు కూడా బాగా ఎగదోసుకొచ్చింది.
ఓకే, కేవలం ఈ బలం మంది వేయడం వల్ల. ఇప్పుడు భూవైద్య అనేది వేసావు, భూవైద్య వేయకముందు ఏదైనా మంది వేసావా?
ఇంకా ఏమేయలే, కాకుంటే పాలన చేసి పాదులు చేసి నీళ్ళు వేసిన.
తర్వాత భూవైద్య వేసిన తర్వాత ఇంకేమైనా భూమికి మంది వేసావా?
ఇంకేం లే, మందు కొట్టిందే కానీ ఇంకేసింది ఏం లేదు, బాగా నీళ్ళు వేసిన
ఏదన్నా పాదులు చేసిన తర్వాత భూవైద్య మాత్రమే వేసావు.
వేసావు. ఇంక అదే పట్టి స్టార్టింగు.
ఇంకా పద్నాలుగు ముప్పై ఐదు కానీ పది ఇరవై కెమికల్ ఎరువులు జోలు అనేది బోలా, కేవలం భూవైద్య వేసావు.
ఏం మాట్లాడకూడదు, ఏం వేయలే, ఏ దాని జోలే పోలే.
ఇంకా ఇరవై ఐదు రోజుల తర్వాత నీకు ఇట్లా చెట్టు అనేది.
ఇట్లా చెట్లు బాగా అనుకూలంగా అన్ని రకాలు బాగా పడుతున్నాయి.
ఓకే, ఈ సంవత్సరం నా కాపుకు వదులుతున్నామా?
వదల్లే,
ఈ సంవత్సరం కాపుకు వదిలే ఉద్దేశం లేదు.
లేదు, ముందు కుదులుతా
ఓకే, నెక్స్ట్ ఇయర్కి వదులుతావు.
అంతే,
ఓకే, ఇంక ఈ చెట్లు ఇట్లనే పెరుగు పెరుగుదలతో వదిలేస్తావు.
వదిలేచ్చా.
ఓకే ఓకే, ఇప్పుడు ఇది ఈ భూవైద్య అనేది మిగతా రైతులు వేసుకోవచ్చు నువ్వు చెప్పగలుగుతావా?
నాకు పని చేసింది కాబట్టి ఎవరికైనా చెప్పగలుగుతా. బాగా నాకు అనుకూలం దొరికింది కాబట్టి నేను ఎవరికైనా చెప్పగలుగుతా.
ఇప్పుడు ఓకే, ఏంటంటే ఎవరైనా మనకి రైతులు అడిగినప్పుడు మీ ఫోన్ నెంబర్ మేము ఇవ్వచ్చా?
ఇప్పటికి ముగ్గురికి చెప్పిన, ముగ్గురికి నీ చెట్లు ఏంది అట్టుండా అన్నారు. నా చెట్లు అంటే ఏర్రావు కొడుకు, ఆయన చెప్పిన ప్రకారం నేను చేసినాను. ఇప్పుడు మూడేళ్ళు అంటాంలే, ఈ రెండేళ్ళు రెండేళ్ళు వెళ్ళి మూడో ఏడు కూడా పూర్తి కాలే, ఐదు నెలలు ఆరు నెలలు జరిగింది, నాలుగేళ్ళ మూడేళ్ళు అంటుండ్రు ఈ చెట్లను చూసి
ఓకే.
ఎవరు రైతులు. అంటే లేదు స్వామి, రెండేళ్ళు వెళ్ళి రెండు సంవత్సరం ముప్పై నెలలు వేసుకో, ముప్పై నెలలు
ఏదైనా ఈ మందు వేసినందుకు సాటిస్ఫాక్షనే ఉంది మీకు.
నాకు ఇబ్బందే లేదు, నాకు సంతోషంగా ఉంది. డబ్బుల గురించి కాదు కానీ చెట్టు బలపడ్డది.
ఉమ్.
ఇప్పుడు ఇటుకు పని ఉంది, ఇంకా కటింగ్ చేయాలా, మళ్ళా శాదవ చేయాలా, మళ్ళా పాదులు చేయాలా, మళ్ళీ ఎరువు తోలియాలా, చాలా పని ఉంది.
ఉమ్. ఉమ్. ఉమ్.
ఇప్పుడు నీ నుంచి బాగుపడ్డట్టే.
ఉమ్.
నేను నిన్ను అడగకుంటే నువ్వు నాకు చెప్పవు. నేను అదే కాకుంటే ఒక బచ్చో రెండు బచ్చాలు తెచ్చి పద్నాలుగు ముప్పై ఐదు ఇరవై ఇరవై దింగుదును, నీళ్ళు దింగుదును, ఏందో లెమ్మందును.
ఉమ్.